Rajanna sirisilla జిల్లా vemulawada రాజన్న ఆలయానికి సమీపంలో గల అగ్రహారం జోడాంజనేయ స్వామివారితో పాటు తులసి మాతను పూజించడం ద్వారా వివాహాలు ఆలస్యంగా ఉన్నవారికి వివాహాలు, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని అర్చకులు చెబుతున్నారు. local18 special story.
Rajarajeshwara స్వామి దేవాలయానికి 5 కిలోమీటర్ల దూరంలో శ్రీ అగ్రహారము జోడాంజనేయ స్వామి దేవాలయము, సంకట విమోచన భక్తవీర హనుమాన్ దేవాలయం అంటారండి. ఈ దేవాలయము 1967లో స్థాపన జరిగింది. తులసిమాత అమ్మవారు వారి వివాహం కాని వాళ్ళు ఎక్కువ మంది కోరికలు కోరుకుంటారు. పెళ్లి కాని పిల్లలు కాని వాళ్ళు కూడా అమ్మవారి కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుస్తుంది. ఇక్కడ వారి యొక్క అప్పుడు మొక్కి అమ్మవారికి నూతన వస్త్రాలంకారము మరియు ఓడి బియ్యం పోసి ఆ మొక్కులు చెల్లించుకుంటారు. ఇదంతయు ఆంజనేయ స్వామి యొక్క మహిమాన్వితమైన చాలా పవిత్రమైన దేవాలయము ఈ జోడా హనుమాన్ దేవాలయము. దీనికి వ్యవస్థాపక ధర్మకర్తగా గౌరిశెట్టి మహేందర్ గారు మరియు కార్యనిర్వహణాధికారిగా ఎండపల్లి మారుతి గారు వ్యవహరిస్తున్నారు. రాను రాను భక్తుల సంఖ్య పెరుగుతుంది కానీ తగ్గడం లేదు. ఈ ఆలయము ఎవరైతే నమ్మి వస్తారో వారికి వారు అనుకున్నట్టుగా ఈ అర్చకులు కూడా వారి వారి కోరికలు నెరవేర్చేటట్టు ఆ స్వామివారి యొక్క పూజలు చేసి పంపించడం జరుగుతుంది. జై హనుమాన్.
కోరిన కోరికలు తీరిన తర్వాత తులసి మాతకు భక్తులు చీర సారెలను సమర్పించి అమ్మవారి సేవలో తరిస్తారని అర్చక స్వాములు చెబుతున్నారు. అనిత్యం ప్రత్యేక పూజలతో అగ్రహారం జోడాంజనేయ స్వామి ఆలయం అలరారుతుందని అర్చకులు చెబుతున్నారు.